Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాల్టి మన రాయలసీమ స్పెషల్ sweet corn ribs recipe చేస్తున్నాము. వీటిని కూల్ క్లైమేట్లో తింటే ఇంకా బాగుంటాయి. స్వీట్ కార్న్ హెల్త్కి చాలా మంచిదండి. నార్మల్గా ఉడికించినవి తినడానికి ఇష్టపడని వాళ్ళకి ఇలా మేం చేసినట్టు స్పైసీగా పుల్ల పుల్లగా చేసి ఇవ్వండి, ఇంట్రెస్టింగ్గా ఎంజాయ్ చేస్తారు. ఈ రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూసి సేమ్ ప్రాసెస్లో ఓసారి ట్రై చేయండి, తప్పకుండా అందరికీ నచ్చుతాయి. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా ఒక నాలుగైదు స్వీట్ కార్న్స్ని తీసుకొని వీటి పైన బొప్పిని శుభ్రంగా తీసేసుకోవాలి. ఇలా బొప్పి మొత్తం తీసేశాక రెండు వైపులా కార్నర్స్ని కట్ చేసేసేయాలి. ఆ తర్వాత వర్టికల్గా మధ్యలోకి ఫోర్ పార్ట్స్గా చేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా ఈ షేప్లో కార్న్ని కట్ చేసుకొని ఉంచాలి. ఇలా కాకుండా మీకు ఇంకా ఈజీగా ఉండడం కోసం సెకండ్ మెథడ్లో కూడా కటింగ్ ప్రాసెస్ చూపిస్తున్నాము. సెకండ్ మెథడ్లో అయితే కార్నర్స్ని కట్ చేసేసుకున్న తర్వాత ఇలా కార్న్ని హాఫ్గా చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫోర్ పార్ట్స్గా ఇందాకట్లాగే ఆ షేప్లోనే కట్ చేసుకోవాలి. ఇలా మీకు వీలైతే పెద్దగా, లేదు అంటే చిన్నగా కట్ చేసి చేసుకోండి, అది మీ చాయిస్. ఇలాగే స్వీట్ కార్న్స్ అన్నిటినీ కట్ చేసుకొని పక్కన ఉంచాలి. ఆ తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో గార్లిక్ అండ్ పాప్రికా పౌడరు, రుచికి సరిపడా సాల్ట్, అలాగే క్రష్ చేసిన మిరియాలను వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని మరోవైపు ప్యాన్లో కొన్ని బటర్ పీసెస్ వేసి కరిగించుకోవాలి. ఇలా పూర్తిగా కరిగాక సన్నని వెల్లుల్లి తరుగు వేసి ఈ వెల్లుల్లి వాసన మొత్తం బటర్కి పట్టేలా మిక్స్ చేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఇలా బాగా బటర్ అంతా కూడా నెయ్యిలాగా మారాక స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారనివ్వాలి. ఈలోగా కట్ చేసుకున్న స్వీట్ కార్న్స్ని ఒక బౌల్లోకి తీసుకొని వీటిలో కొద్దిగా ఆయిల్ వేసి ఈ స్వీట్ కార్న్స్కి బాగా పట్టించాలి. ఇందులోనే ముందుగా మిక్స్ చేసి ఉంచిన మసాలాని కొద్ది కొద్దిగా వేస్తూ కార్న్స్కి కోట్ చేసుకోవాలి. ఇలా ఈ కార్న్కి మసాలా అంతా బాగా పట్టే విధంగా కోట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా కోట్ చేసుకున్న తర్వాత ఒక్కో స్వీట్ కార్న్ పీస్ తీసుకొని టోస్టర్లో వరుసగా అరేంజ్ చేసి బాగా టాస్ చేసుకోవాలి. చూడండి, ఈ టాసింగ్ ప్రాసెస్లో రిబ్స్ కాస్త బెండ్ అయ్యి పర్ఫెక్ట్ షేప్లోకి వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని ఇలా అన్ని వైపులా తిప్పుకుంటూ లోపలి వరకు బాగా ఉడికేలా టాస్ చేసుకోవాలి. ఇంకో ఫైవ్ మినిట్స్కి ఇలా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకొని చివరిగా వీటిల్లో ఇందాక హీట్ చేసుకున్న నెయ్యిని వేసి బాగా ఈ వెల్లుల్లి వాసన అంతా స్వీట్ కార్న్స్కి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఒక ప్లేట్లో వేసేసి పైన సన్నని పార్స్లీ తరుగుతో గార్నిష్ చేసి సర్వ్ చేసాం. చూడండి, మన crispy and spicy sweet corn ribs ready అయిపోయాయి. మీరు కావాలంటే వీటిని టోస్టర్లో కాకపోయినా స్టవ్ మీద కానీ పొయ్యిలో కానీ కాల్చుకున్నా చాలా బాగుంటాయి.
ఇంకా పొయ్యిలో కాల్చుకున్నవైతే ఇంకా టేస్టీగా ఉంటాయండి, ఆ రుచే వేరు. చూడండి, చూడటానికి కూడా ఇంప్రెసివ్గా చూసిన వెంటనే తినేయాలనిపించేంత బాగున్నాయి కదా. టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి. చాలా ఈజీగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో స్వీట్ కార్న్ ఉంటే చాలు, ఇంట్లో ఉన్న వాటితోనే టేస్టీగా స్వీట్ కార్న్ రిబ్స్ని చేసేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. అలాగే మన ఛానల్లో ప్రీవియస్ రెసిపీస్లో తందూరి స్వీట్ కార్న్ రెసిపీ కూడా చేసి పెట్టాము, అది కూడా చాలా బాగుంటుందండి. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఇంటిల్లపాది ఎంజాయ్ చేయండి. దీన్నే మంచి టైంపాస్ స్నాక్ రెసిపీ అని కూడా చెప్పచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. టేస్ట్ చేసి చూస్తే మీకు ఈ రెసిపీ తప్పకుండా నచ్చుతుందన్నమాట. ఇంకెప్పుడు స్వీట్ కార్న్ కనిపించినా ఇలా చేసుకొని తినేయాలనుకుంటారు, అంత బాగుంటుంది. అందుకే ఈ రెసిపీని మీకోసం చేసి పెట్టాము. మీరు ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. బై the way, Facebook పేజ్ని కూడా విజిట్ చేసి రెసిపీని చూసి లైక్ చేయండి. ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ డ్రింక్ రెసిపీస్ని మీరు ట్రై చేసి మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.